సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది అందాల భామలు కొన్ని సినిమాలకి పరిమితం అవుతున్నారు. అందం, అభినయం ఉన్నప్పటికీ కొంతమంది భామలు 4-5 సినిమాలు చేసి తర్వాత కనిపించకుండా పోతున్నారు. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ సినిమాలు మానేసి వెళ్లి పెళ్లి చేసుకుని సెటిల్ అవుతున్నారు. దాంతో అభిమానులు ఈ ముద్దుగుమ్మల కోసం సోషల్ మీడియాలో గాలిస్తున్నారు. ఇప్పుడే ఓ చిన్నదాని కోసం దాంతో అభిమానులు ఈ ముద్దుగుమ్మల కోసం సోషల్ మీడియాలో గాలిస్తున్నారు. ఇప్పుడు ఓ చిన్నదాని కోసం గూగుల్లో తెగ గాలిస్తున్నారు. ఇంతకు ఆ భామ ఎవరో తెలుసా? తెలుగులో ఈ బ్యూటీ చేసింది 8 సినిమాలు, కానీ హిట్ అయ్యింది మాత్రమే ఒకే ఒక సినిమా. అందంలో ఈ అమ్మడు అప్సరస. కెరీర్ పీక్లో ఉండగానే సినిమాలకు దూరమైంది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? అందం, అభినయం ఉన్నా కూడా సక్సెస్ సాధించలేకపోయింది. ఈ బ్యూటీ హీరోయిన్ గా చేసింది. సెకండ్ హీరోయిన్ గాను చేసింది. అయినా కూడా ఆమెకు అనుకున్నంతగా గుర్తింపు రాలేదు. ఇంతకు ఆమె ఎవరో కాదు, టాలీవుడ్ భామ ప్రణీత సుభాష్. తన క్యూట్ లుక్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకున్న ప్రణీత సుభాష్ కు మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఈ అమ్మడి అందానికి కుర్రకారు ఫిదా అయ్యారు. ఏం పిల్లో ఏం పిల్లోడో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది. ఈ అమ్మడు హీరోయిన్ గా వరుసగా సినిమాలు చేసి మెప్పించింది. హీరోయిన్ గా అనుకున్నంత గుర్తింపు సొంతం చేసుకోలేదు. తర్వాత సెకండ్ హీరోయిన్ గా సినిమా చేసింది. అయినా కూడా అంతగా సక్సెస్ సాధించలేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన అత్తారింటికి దారేది సినిమాతో భారీ హిట్ అందుకుంది. కానీ అంతగా అవకాశాలు రాలేదు. కెరీర్ పీక్ లో ఉండంగానే పెళ్లి చేసుకుని సినిమాలకు దూరం అయింది. ఇద్దరు పిల్లలు పుట్టిన కూడా అందంతో కుర్రాళ్లను కవ్విస్తుంది.